హిందూ యువ చైతన్య padayatra. నమస్తే. శ్రీ భువనేశ్వరి పీఠము పీఠాధిపతులు పూజ్య శ్రీ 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 కమలానంద భారతీ స్వామివారు ఆంధ్ర రాష్ట్రంలో భగవద్భక్తి భగవద్భక్తి కర్తవ్య దీక్ష సమాజ శక్తి అనే నినాదంతో మరో మహాపాదయాత్రను సంకల్పించారు. హిందూ యువ చైతన్యం కోసం జూలై పన్నెండవ తారీఖు తిరుపతి నుంచి padayatra రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. ఈ సందర్భంగా వారి యొక్క padayatra యొక్క ఉద్దేశాలు, ఆ సందర్భంగా తీసుకువస్తున్న విషయ ప్రస్తావనలు, ముఖ్యమైన సామాజిక మాధ్యమాలు, విభిన్న మీడియాలలో ఉన్న ముఖ్యులతో కలిసి వివరించి జరగవలసిన కార్యక్రమాలకు సంబంధించి కార్యాచరణ నిర్ణయించేందుకు మంగళవారం జూన్ పదిహేడవ తారీఖు సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు కోఠిలోని వైఎంఐఎస్ హాల్ నందు శ్రీ స్వామీజీతో ఒక సమావేశం ఏర్పాటు చేయడమైనది. కావున మీరు తప్పక ఈ సమావేశం నందు పాల్గొని మీ ఆలోచనలను పంచుకోగలరు. భగవంతుడిని, భరతమాతను ఆరాధన చేద్దాం. ధర్మాన్ని ఆచరించడం ద్వారా రక్షిద్దాం. రండి, తరలిరండి. ధన్యవాదములు. పులిగడ్డ రాఘవేంద్ర, కార్యదర్శి, శ్రీ భువనేశ్వరి పీఠము. మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడంలో సహకరిస్తున్నది మీ జీవనాదిత్య.